Hi అండి అందరికీ. ఈరోజు వీడియోలో సింపుల్గా ఈజీగా అయిపోయే పన్నీర్ కర్రీ చూసేద్దాం. ఏదైనా అకేషన్స్ అప్పుడు కానీ లేదా గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్లా సింపుల్గా టేస్టీగా చేసి పెట్టండి, ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఇది చపాతీల్లోకి కానీ లేదా రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ చాలా బాగుంటుంది. సో ఇంత టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడు పన్నీర్ గ్రేవీ కోసం పది పన్నెండు జీడిపప్పు, ఐదారు ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. వాటిని వాటర్లో శుభ్రంగా వాష్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోండి. శుభ్రంగా నానిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. వీటితో పాటు ఒకటి లేదా రెండు టమాటా యాడ్ చేసుకొని వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా మెత్తటి ప్యూరీ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరింత గ్రేవీ కోసం ఒక చిన్న కప్పు సైజ్ అంత పెరుగు తీసుకోండి. ఆ పెరుగులో ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఈ నాలుగిటిని కూడా చక్కగా కలిసే విధంగా కలుపుకొని ఈ పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పటి వరకు చేసింది ఒక స్టెప్ అనమాట. ఇప్పుడు పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. సో పన్నీర్ని ఫ్రై చేసుకోవడం కోసం మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో మీరు పన్నీర్ ముక్కల్ని తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కళాయిలో ఆయిల్ కానీ గీ కానీ బటర్ కానీ ఒక స్పూన్ యాడ్ చేసుకొని అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. అండ్ నెక్స్ట్ యాడ్ చేసుకోండి పన్నీర్ ముక్కల్ని. ఇలా ఫ్రై అయిన పన్నీర్ ముక్కల్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. పన్నీర్ ముక్కలు ఎక్కువ ఫ్రై అవ్వనివ్వకుండా చూసుకోండి. ఎందుకంటే పన్నీర్ ఎక్కువ ఫ్రై అవ్వడం వల్ల గట్టిపడి అంత రుచి ఉండదు. కాబట్టి two to three minutes fry చేసుకొని పక్కన పెట్టేసుకోండి. లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. అండ్ నెక్స్ట్ అదే కళాయిలో రెండు స్పూన్ల గీ కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా పర్వాలేదు. నేనైతే బటర్ తీసుకున్నాను. బటర్లో మసాలా దినుసులు వేసుకోండి. బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి వేసుకొని ఫ్రై అవ్వనివ్వండి. నెక్స్ట్ ఒక చిన్న సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా బాగా వేపుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఒక చిన్న కప్పు పెరుగు మిశ్రమాన్ని అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవ్వడం కనిపిస్తుంది. సో అలా కనిపించినప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకోండి. టమాటో ప్యూరీ కూడా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా వేపుకోవాలి. ఎందుకు అంటే వాటిల్లో ఉన్న పచ్చిదనం పోతేనే గ్రేవీకి టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. లేదు అంటే పచ్చి పచ్చిగా టేస్ట్ అనేది అంత బాగుండదు, తినడానికి చూడ్డానికి కూడా అస్సలు బాగోదు. కాబట్టి రెండు పేస్ట్లు కూడా మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యి పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మీకు ఎంత క్వాంటిటీ గ్రేవీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న కాసేపటికి గ్రేవీ అనేది చక్కగా కుక్ అవ్వడం చూడొచ్చు. అట్లా కుక్ అవుతున్న టైంలోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. చక్కగా గ్రేవీ అనేది కూడా అన్ని పన్నీర్ ముక్కలకి పట్టేలాగా, ఆ మసాలా టేస్ట్ అనేది పన్నీర్ ముక్కకు వచ్చేలాగా సిమ్లో పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ చక్కగా కుక్ చేసుకోండి. గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు కాచి చల్లార్చిన పాలు కానీ బటర్ కానీ ఏదో ఒకటి వేసుకోండి. నేనైతే బటర్ వేసుకున్నాను, చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో తిన్న వాళ్ళందరూ కూడా టేస్ట్ చాలా బాగుందని చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.